Hi everyone, welcome back to Kiran Studies. So ఫైనల్గా మనకి టెక్నీషియన్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరుగుతుందండి. సో మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మనకి ఈరోజు అయితే రావడం జరిగింది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో. సో ఇది మనకి అప్లికేషన్స్ వచ్చేసి స్టార్టింగ్ మనకి 9th నుంచి, మార్చ్ 9th నుంచి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 8కి అయితే ఏప్రిల్ 8కి కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది అనమాట. సో దీంట్లో టెక్నీషియన్ వచ్చేసి గ్రేడ్ 1 అంటాం దాన్ని. సిగ్నల్ వచ్చేసి దానికి B1 medical standard అంటే సైట్ ఉన్నా పర్లేదండి, B1 standard ఉన్న వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. దాన్ని లెవెల్ 5 అంటాం మనం. సో దాంట్లో వచ్చేసి ఏజ్ వచ్చి 18 నుంచి 36 ఇయర్స్ ఉండాలి, ఓకేనా. సో దీంట్లో వేకెన్సీ వచ్చేసి కంప్లీట్గా 1100 పోస్టులు ఉన్నాయి. అదే టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చేసి దీన్ని పే లెవెల్ 2 అంటాం అనమాట, లెవెల్ 2 పోస్టులు అంటాం. సో దీంట్లో ఏంటంటే మనకు డీటెయిల్గా కంప్లీట్ 18 నుంచి 33 ఇయర్స్ వరకు అయితే ఉండాలి. ఇది ఓపెన్ వాళ్ళకండి. ఇక్కడ డేట్ కూడా ఇచ్చింది 1/7/2025, అంటే 3 ఇయర్స్ యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది అనమాట. దీంట్లో 7900 పోస్టులు అవుతున్నాయి. సో కంప్లీట్గా వచ్చేసి ఇది 9000 పోస్టులు అండి, ఓకేనా. సో దీంట్లో వచ్చేసి మనకు this includes the relaxation of 3 years in age beyond the prescribed age limit on time measure due to COVID-19 pandemic. అంటే ఏజ్ రిలాక్సేషన్ 3 ఇయర్స్ ఇచ్చిన తర్వాత ఇదైతే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెప్పాను కదండి, కంప్లీట్గా మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయి ఏంటనేది కూడా. సో మనకు ఫుల్లీగా అయితే మనకి రావడం జరుగుతుంది అనమాట. దాంట్లో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇంకా డీటెయిల్గా చెప్తాను. టెక్నికల్ ఎంపీసీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉంటారు. ఏవే పోస్ట్ అని నేను డీటెయిల్గా మనకి నోటీస్ వచ్చిన తర్వాత అయితే అఫీషియల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఓకేనా, రేపు కానీ ఎల్లుండి కానీ మనకు కంప్లీట్గా అయితే రావడం జరుగుతుంది అనమాట ఇది, ఓకేనా అండి. ఇది కంప్లీట్గా మనకి ఎప్పుడండి 17/2/2024, ఓకేనా. RRB Secunderabad అంటే RRB SC advertisement ఉంది కదా, ఇక్కడ చూడండి నోటిఫికేషన్, సెకండ్ నోటిఫికేషన్, ఫస్ట్ time ALP notification, ఇదేమో సెకండ్ అనమాట, ఓకేనా అండి. సో ఫైనల్గా అయితే రాబోతుంది. సో మీరైతే రెడీగా ఉండాలి. మనకు అప్లికేషన్ డేట్ కూడా ఎక్కడి నుంచి అండి, సో మనకి డేట్ ఆఫ్ అప్లికేషన్ ఎప్పుడు 9th అనమాట. So next month March 9th start అవుతుంది. సో టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చేసి మనకి అన్నీ అనమాట. సో మెడికల్ స్టాండర్డ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కంప్లీట్గా మనం అఫీషియల్గా అప్లికేషన్ డేట్ వచ్చేలోపు కంప్లీట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీకు కిరణ్ స్టడీస్ యాప్లో మీకు సంబంధించి కంప్లీట్గా 1 ఇయర్ కోర్స్ కనుక జాయిన్ అవ్వాలంటే వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఆ లింక్ నుంచే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటుంది అనమాట, ఓకేనా అండి. ఒకసారి సో మీకు కంప్లీట్ టార్గెట్ రైల్వే జాబ్ అది ఏదైనా కానివ్వండి, NTPC కానీ, GROUP D కానీ, టెక్నీషియన్ కానీ, సో ఏ జాబ్ అయినా సరే మన Kiran Studies app video description link ఇస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి యాప్ అనేది. సో మీకు కంప్లీట్గా updated classes plus PDF files ఉంటుంది. సో మీ రైల్వేలో అన్ని ఎగ్జామ్స్ కూడా ఉపయోగపడతాయి, తెలుగు and English medium. So late చేయకుండా వెంటనే జాయిన్ అయ్యి మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో 1 by 1 అనేది నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఆల్రెడీ మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో అప్ టు డేట్ మీకు వెంటనే ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను అనమాట, ఓకేనా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe friends. Thank you.